ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభములు. క్రీస్తు ప్రేమ జల్లులు అను వాక్య ధ్యాన గడియకు స్వాగతం. పాస్కా కాలంలో రెండవ ఆదివారం దివ్యకారుణ్య మహోత్సవం. నా చేతులు చూడుము, నీ చేయి చాచి నా ప్రక్కలో ఉంచుము. యోహాను సువార్త ఇరవయో అధ్యాయం ఇరవై ఏడో వచనం. గాయపడిన క్రీస్తు చేతులను, తెరవబడిన ఆయన హృదయాన్ని ఈరోజు మనం వీక్షిస్తూ ఉన్నాం. సిలువలో చాచబడిన ప్రభు చేతులు ఆయన అనురాగానికి చిహ్నం. తెరవబడిన ఆయన హృదయం ఉప్పొంగే ప్రేమకు సంకేతం. ఒక వ్యక్తి మీద మనకు ప్రేమాభిమానాలు ఉంటే దాన్ని చాటడానికి మన రెండు చేతులు చాచి ఆ వ్యక్తిని ఆలింగనం చేసుకుంటాం. అది మన ప్రేమ వ్యక్తీకరణ. అయితే మనసులో కోపం ఉంచుకుని ముఖంలో నవ్వు ప్రదర్శించే నయవంచకుల గురించి, లోపల ద్వేషంతో రగిలిపోతూ పైకి ప్రేమ నటించే నీచుల గురించి, ఎదురుగా అనురాగాన్ని ఒలకబోస్తూ వెనక గోతులు త్రవ్వే దౌర్భాగ్యుల గురించి నేను చెప్పటం లేదు. వాళ్ళది మోసపూరితమైన ప్రేమ. అవకాశం వచ్చినప్పుడు అది ప్రాణాలు తీస్తుంది. గురువా శుభము అని పలికి కౌగిలించుకుని ముద్దు పెడుతూ తనను ప్రేమించిన ప్రభువునే శిష్యులకు అప్పగించే యూదా ఇస్కరియోతు వంటి ద్రోహులు, మోసగాళ్ళు అటువంటి వాళ్ళు. వాళ్ళది నాశకరమైన సాతాను ప్రేమ, అదంతా దగ. అటువంటి వాళ్ళని గురించి వాళ్ళు సున్నం కొట్టిన సమాధులు గొర్రె చర్మం కప్పుకున్న తోడేళ్ళు అని ప్రభువు ఏనాడో అన్నారు. అయితే ఇప్పుడు మనం చెప్పుకునేది, అనుభవించేది అనన్యమైన అనితరమైన దైవ ప్రేమ. స్నేహితుల కోసం ప్రాణం పెట్టిన ప్రేమ, తన వారిని రక్షించటానికి తాను మరణించటానికి సిద్ధమైన ప్రేమ, లోకాన్ని విమోచించటానికి భూమి మీదికి దిగివచ్చిన దివ్య ప్రేమ, కలువరిలో కనిపించిన కమనీయమైన ప్రేమ. ఆ అమరమైన క్రీస్తు ప్రేమను ఈరోజు మనం కొనియాడే దివ్యకారుణ్య మహోత్సవం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. ప్రేమికుల రోజు లేదా వ్యాలంటైన్స్ డే ఎప్పుడు అని అడిగితే ఫిబ్రవరి పద్నాలుగు అని అందరూ జవాబిస్తారు. అయితే ప్రేమికుల రోజు అనగానే క్రైస్తవ విశ్వాసులకు ఠక్కున గుర్తు రావాల్సింది గుడ్ ఫ్రైడే, యేసుక్రీస్తు సిలువలో మరణించిన రోజు. అది మనకు నిజమైన ప్రేమికుల రోజు. కారణం, ఆ రోజు యేసుక్రీస్తు సిలువ పైకి ఎక్కి తన రెండు చేతులు బార్లా చాచి తన హృదయాన్ని తెరిచి, నేను మిమ్ము ఇంతగా ప్రేమిస్తున్నాను అంటూ మనలను చూచి ఎలుగెత్తి చాటారు. నీతోనూ నాతోనూ మాత్రమే కాదు, లోకమంతటితోనూ ప్రభువు ఆ మాట చెప్పారు.
నేను మంచి గొర్రెల కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణములు ధారపోయును అని ఒకానొక నాడు ప్రభు అన్నారు. యోహాను సువార్త పదో అధ్యాయం పదకొండవ వచనం. అయితే కేవలం అలా చెప్పటమే కాదు, పాపంలో మరణిస్తూ ఉన్న మనకు ప్రాణం పోయడానికి ఆయన శిలువపైకి ఎక్కి తన రక్తాన్ని ధారపోశారు, తన ప్రాణాలు బలిదానంగా చేశారు. అది నిజమైన ప్రేమ, నిత్యమైన ప్రేమ. తన స్నేహితుల కొరకు తన ప్రాణమును ధారపోయేవానికంటే ఎక్కువ ప్రేమ కలవాడెవడును లేడు అని పలికిన క్రీస్తు శిలువ ప్రేమ. యోహాను పదిహేను పదమూడు. ఆ ప్రేమమూర్తి అయిన క్రీస్తు ప్రభు ఈరోజు తన శిష్యుల ఎదుట నిలబడి మేకుల చేత గాయాలైన తన చేతులను, ఈటె చేత తెరవబడిన తన ప్రక్కను వాళ్లకు చూపిస్తూ ఉన్నారు. సోదరులారా, ప్రభు చేతుల్లో గాయాలు ఎందుకయ్యాయో మనకు తెలుసు. ఆనాడు ఏదెను వనంలో తెలివినిచ్చు చెట్టు పండును కోయడానికి ఆదాము తన చేయి చాచినందుకు, తన చేయి చాచి పండును కోసిన ఆదాము అవిధేయతే మేకుగా మారి ప్రభు చేతిలో గాయం చేసింది. అయితే క్రీస్తు చేతిలో ఏర్పడిన ఆ గాయమే ఆదాము చేతిలోని పాపపు గాయాన్ని మాన్పివేసింది. మరి ఆయన ప్రక్కలో గాయం ఎందుకయ్యింది? ఏదెను వనంలో ఆదాము నిద్రిస్తూ ఉండగా అతని ప్రక్క తెరవబడి ఆ ప్రక్క నుండి ఏవ రూపొందించబడింది. అలాగే సిలువలో క్రీస్తు నిద్రిస్తూ ఉండగా ఆయన ప్రక్కలో కలిగిన గాయం ఆదాము గాయాన్ని మాన్పటమే కాకుండా గొర్రె పిల్ల వధువైన నూతన ఏవకు జన్మనిచ్చింది. గొర్రెపిల్ల వధువు సంఘమైన నువ్వు నేను ఆయన ప్రక్క గాయంలోనే పురుడు పోసుకున్నాం. అది ఎలాగో చూడండి. ఆ గాయం నుండి రక్తము నీరు స్రవించింది. ఆ నీరు బప్తిస్మ జలమై మనకు క్రీస్తులో నూతన జన్మనిచ్చింది. ఆ రక్తము పరలోక జీవాన్నిచ్చే నూతన నిబంధన పానమయ్యింది. సోదరులారా, ఈ సందర్భంలో మనం గుర్తించాల్సిన విషయం మరొకటి ఉంది. ఆనాటి నుండి ఈనాటి వరకు ప్రభు ఆ గాయాలను తన శరీరంలో మోస్తూనే ఉన్నారు. ఎందుకో తెలుసా? మన మీద తనకు ఎంత ప్రేమ ఉందో చూపించటానికి, మన కోసం ఆ గాయాలు భరించాను అని చెప్పడానికి. అంతేకాదు, ప్రభు ఆ పంచగాయాలను విజయ చిహ్నాలుగా కూడా తన శరీరం మీద ధరిస్తూ ఉన్నారు. అవును, ఆ గాయాల మూలంగా ఆయన సాతానుపై విజయం సాధించారు, మరణాన్ని ధ్వంసం చేశారు, ఈ లోకాన్ని పాపం నుండి విమోచించారు. సోదరులారా, మనకు ప్రాణం పోసిన ఆ గాయాలను ప్రేమతో ముద్దు పెట్టుకుందాం. ఆయన పొందిన గాయముల వలన మనకు స్వస్థత కలిగెను అని మనం మరువకూడదు. పేతురు రాసిన మొదటి లేఖ రెండో అధ్యాయం ఇరవై నాలుగో వచనం.
సోదరులారా, ప్రభు మరణాన్ని జయించి పునరుత్థానుడై లేచిన రోజు సాయంత్రమే తన శిష్యులకు దర్శనమిచ్చారు. చెదిరిపోయిన గొర్రెలను వెతుక్కుంటూ వెళ్ళినట్లు ప్రభువు భయంతో గదిలో దాక్కున్న శిష్యులను వెతుక్కుంటూ మంచి కాపరిలాగా వెళ్ళారు. కానీ ఆయన్ను చూచి శిష్యులు భూతమని భీతిల్లారు. అప్పుడు ప్రభు వాళ్లకు తన గాయాలు చూపించారు. తన ప్రేమ చిహ్నాలను వాళ్ళ ముందు ప్రదర్శించారు. వచ్చింది తానేనని నిరూపించడానికి సాక్ష్యంగా తన రెండు చేతుల్లోనూ పక్కలోనూ ఉన్న గాయాలను వాళ్లకు చూపించారు. ఆ గాయాలను చూచిన శిష్యులు ప్రభువును విశ్వసించారు. అయితే ప్రభు వచ్చినప్పుడు తోమా వారితో లేడు, బయటకు వెళ్ళాడు. బయటకు వెళ్ళిన అతడు తిరిగి వచ్చిన తర్వాత తక్కిన శిష్యులు ప్రభు వచ్చిన సంగతి అతడికి చెప్పారు. కానీ వాళ్ళు చెప్పింది అతడు విశ్వసించలేదు. తాను కళ్ళారా ఆయన గాయాలను చూడాలని, ఆ గాయాల్లో తన వేళ్లు పెట్టి పరీక్షించాలని, అప్పుడే విశ్వసిస్తానని అతడు అన్నాడు. ఇక ఒక వారం తరువాత తోమా కూడా వాళ్ళందరితో ఉన్నప్పుడు ప్రభు మళ్ళీ శిష్యులకు దర్శనమిచ్చారు. అతనికి తన చేతుల్లోనూ ప్రక్కలోనూ ఉన్న గాయాలను చూపించి అతడి విశ్వాసాన్ని బలపరిచారు. సోదరులారా, అపోస్తుడైన తోమా నుండి మనం కొన్ని పాఠాలు నేర్చుకోవాలి. మొదటిది, తోమా తక్కిన శిష్యులతో కలిసి ఉండకపోవడం వలన ప్రభు వాళ్ళ దగ్గరకు వచ్చినప్పుడు ఆయన్ని కలిసే అవకాశాన్ని మిస్ అయిపోయాడు. మన విషయంలో కూడా అలాగే జరిగే అవకాశం ఉంది. సంఘంతో కలిసి ఉండని విశ్వాసి అనేకమైన మేలులు కోల్పోతాడు. కొన్నిసార్లు ప్రభువునే మిస్ అవుతాడు. రెండవది, తోమా పదుగురు శిష్యులతో కలిసి ఉండకపోవటం వలన అసలు విశ్వాసాన్నే కోల్పోయాడు. మందతో కలిసి ఉండని గొర్రె సులభంగా ప్రమాదాలకు గురవుతుంది. మేం ప్రభువును చూచాము అంటూ మిగిలిన వాళ్ళు సంతోషంగా చెప్పిన సువార్తను తోమా నమ్మలేదు. సంఘం నుండి వేరుపడిన విశ్వాసి తన విశ్వాసంలో బలహీనుడవుతాడు. కాబట్టి జాగ్రత్త పడాలి. మూడవది, మందతో కలిసి ఉన్నప్పుడే గొర్రెకు రక్షణ ఉంటుంది. ఒంటరిగా ఉన్న గొర్రె సులభంగా క్రూర మృగాల దాడికి గురవుతుంది. అటువంటి సందర్భంలో తోటి గొర్రెల తోడు కానీ తన కాపరి సాయం కానీ ఆ గొర్రెకు అందక అది ప్రాణాలకు పోగొట్టుకుంటుంది. అలాగే సంఘం నుండి విడువడిన విశ్వాసి ఆపదల్లో పడినప్పుడు తోటి విశ్వాసుల సాయం కానీ దైవ సేవకుల అండగాని పొందలేడు. శిష్య బృందం నుండి విడిపోయిన యూదా ఇస్కరియోతు బలహీనమైపోయాడు. తేలిగ్గా సాతానికి లొంగిపోయాడు. అతడు కడరా భోజన బల్ల వద్ద నుండి లేచి బయటకు వెళ్లకుండా ఇతర శిష్యులతోనే కలిసి మేడ పైగదిలో ఉన్నట్లయితే అతడి పరిస్థితి వేరుగా ఉండేదేమో.
నాలుగవది, తోమా కారణంగా మన విశ్వాసాన్ని గురించి ప్రభు ఒక గొప్ప మాట చెప్పారు. తోమా, నీవు విశ్వసించేది నన్ను చూచుట వలన కదా, చూడక నన్ను విశ్వసించువారు ధన్యులు. యోహాను సువార్త ఇరవై అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. ప్రభును కళ్ళతో చూచి చేతులతో తాకి తోమా విశ్వసించాడు. కానీ మనం ఏ రుజువులు సాక్ష్యాలు అవసరం లేకుండా ఆయన్ను రక్షకునిగా విశ్వసించాము, జీ మన జీవితాల్లోనికి ఆహ్వానించాము. అందుకే మన విశ్వాసాన్ని ప్రభువు ప్రశంసిస్తున్నారు, మెచ్చుకుంటున్నారు. మన విశ్వాసంలో ధన్యత ఉన్నది అని చాటుతున్నారు. అయితే అతనిలాగా మనం కూడా అవిశ్వాసం అనే సుడిగుండంలో చిక్కుకునే ప్రమాదం ఉంది. కష్టాలు, హింసలు, సమస్యలు ఎదురైనప్పుడు అవి తొలగిపోతేనే విశ్వాసంలో కొనసాగుతామనే షరతును విధించే ప్రమాదం ఉంది. మన ప్రార్థనలకు జవాబులు దొరకనప్పుడు మాతృ సంఘాన్ని విడిచిపెట్టే ప్రమాదం మనకు పొంచి ఉంది. కాబట్టి మనం ఎల్లప్పుడూ జాగ్రత్త పడాలి. ఐదవది, మన ప్రతి సమస్యకు పరిష్కారము, ప్రతి సందేహానికి సమాధానం ప్రభువులో దొరుకుతుందండి. మనం వేరే ఎక్కడో వెతకనవసరం లేదు. నేను ఆయన చేతుల్లోని చీలల గంటల్లో వ్రేలు పెట్టాలి, ఆయన ప్రక్కలో నా చేయి ఉంచాలి, అప్పుడే విశ్వసిస్తానని తోమా అన్నాడు. ఒక వారం తిరగకముందే ప్రభువు అతని కోరిక తీర్చారు, అతని సందేహాన్ని నివృత్తి చేశాడు, అతని విశ్వాసాన్ని బలపరిచారు. మన ప్రతి అవసరాన్ని తీర్చగలిగిన వాడు మన ప్రభువు మాత్రమే. ఆయన్ని విడిచిపెట్టకుండా ఆయనతో ఏకమై జీవించటం మనం అలవర్చుకోవాలి. ఆరోది, అవిశ్వాసి తోమా ఒక అద్భుతమైన విషయాన్ని లోకానికి నేర్పాడండి. అతని అవిశ్వాసాన్ని బట్టి అందరూ అతన్ని హేళన చేసి మాట్లాడతారు. కానీ చూడండి, ఉత్థాన క్రీస్తును దేవుడు అని మొట్టమొదటిగా ప్రకటించింది తోమాయే. నా ప్రభు నా దేవ అంటూ అతడు ప్రభు కాళ్ళ మీద పడ్డాడు. అప్పటి వరకు ఆయన్ని ప్రభు అని పిలిచారు. కానీ తోమా ప్రప్రథమంగా దేవా, దేవుడా అని పిలిచాడు. మనలో ఎప్పుడైనా అవిశ్వాసం తొంగి చూచినప్పుడు మనం అధైర్యపడకూడదు. అది సాతాను మనలను లొంగదీసుకోవడానికి వేసే ఎత్తు. క్రీస్తు చేతుల్లో పక్కల్లో ఉన్న గాయాల వైపు మనం చూద్దాం. ఆయనే నిజ దేవుడు అని మనం గుర్తిద్దాం. చివరిగా తప్పిపోయిన ఆ ఒక్క గొర్రెను కూడా మంచి కాపరి వదులుకోడు అని మరోసారి రుజువైంది. తొంభై తొమ్మిది గొర్రెలు తనతో ఉంటే చాలదు, ఆ ఒక్కటి కూడా తనను చేరాలి, తన దగ్గరకు రావాలి. పది మంది శిష్యులు తనను విశ్వసిస్తే చాలదు, అవిశ్వాసం ప్రకటించిన ఆ ఒక్కడు కూడా, అంటే తోమా కూడా తనకు చెందాలి. కాబట్టి ఆ ఒక్కని కోసం ప్రభు మళ్ళీ వచ్చారు.
ఇది మనకి ఎంత ఊరటను ధైర్యాన్ని ఇచ్చే సంగతో గ్రహించారా? మనం దారి తప్పిపోయినప్పుడు ఆ ధైర్యం చెందనవసరం లేదు. ప్రభు మనలను వెతుక్కుంటూ వస్తారండి, మనలను రక్షించుకుంటారు. కాబట్టి ఆయనను నమ్ముకుందాం, ఆయన గాయాలలో ఆశ్రయాన్ని వెతుకుదాం. ప్రభు కృప సదా మనకు తోడై ఉండునుగాక. ఆమెన్.